రాష్ట్రంలో జరిగిన పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ సర్కార్పై ఉన్న వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలకు 5 నుంచి 10% సీట్లు కూడా రాలేదని గుర్తు చేశారు. పార్టీ రహిత ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి పార్టీల ప్రస్తావన నేరుగా తీసుకొచ్చారని ఆరోపించారు. కేసీఆర్ హయాంలో ఎప్పుడూ ఇలా జరగలేదన్నారు. స్వయంగా సీఎంఏ వెళ్లి మరీ ప్రచారం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమంపై నమ్మకం ఉంటే పొద్దున లేచిన దగ్గర నుంచి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ప్రస్తావన ఎందుకు తీసుకువస్తున్నారని నిలదీశారు.
ముందు ఉండేటువంటి సాంప్రదాయం లేదా అంతకు ముందు ఉండేటువంటి ఎన్నికల ఫలితాలు వాటి సరళిని పరిశీలించినప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులు గెలిచినటువంటి తీరు గాని, అధికార పార్టీ వ్యవహరించినటువంటి తీరు గాని రెండు బేరీజు వేసుకున్నప్పుడు ప్రభుత్వం మీద, ఇప్పుడున్నటువంటి రేవంత్ సర్కారు మీద ప్రజాక్షేత్రంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వాళ్ళు అంగీకరించకపోతే, మనసులో అంగీకరించినా బయటికి మాటల రూపంలో అంగీకరించనంత మాత్రాన ఈ ఫలితాలు ఏం తారుమారయ్యేం కాదు.